Hi friends, welcome back to Mind Teaser Facts. అరే మామ, ఆల్కహాల్ ఎందుకు తాగుతున్నావు? అది బాడీకి డేంజర్, బీరు తాగు బాడీకి ఎంతో మంచి చేస్తుందని చాలామంది అంటూ ఉంటారు. ఈ రోజుల్లో యూత్ అంతా బీర్ని తాగడం ఒక క్రేజీ థింగ్గా ఫీల్ అవుతున్నారు. అయితే బీరు తాగడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందనేది నిజమేనా? ఒక వ్యక్తి బీరు తాగితే గనక అతని శరీరంలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి? బీర్ని బాడీ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఎలా పనిచేస్తుంది? అసలు అది మత్తును ఎందుకు కలిగిస్తుంది? ఈ రోజు ఈ వీడియోలో మీకు ఈ విషయాలన్నీ చెప్పబోతున్నాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. బీరు తాగిన వెంటనే అసలు ఏమవుతుందో ముందుగా తెలుసుకుందాం. బీరు తాగిన వెంటనే అది కాస్త ఆహార నాళం ద్వారా పొట్టలోకి వెళ్తుంది. పొట్టలోకి వెళ్ళిన తర్వాత ఆల్కహాల్ అంతా పొట్ట సైడ్కుండే గోడల ద్వారా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ స్టమక్ వాల్కు నరాలుంటాయి. ఈ నరాలతో మన శరీరం అంతా కనెక్షన్ ఉంటుంది. అలా ఈ నరాల ద్వారా బాడీ అంతా చేరుకొని అలా బ్రెయిన్ వరకు చేరుకుంటుంది. అప్పుడు బ్రెయిన్లో నరాలు మొత్తం యాక్టివ్గా మారిపోతాయి. ఎందుకంటే శరీరానికి మత్తు కలిగించే డొపామిన్ అనే హార్మోన్ను బ్రెయిన్ రిలీజ్ చేస్తుంది కాబట్టి. అందుకే ఈ డొపామిన్ అంటే హ్యాపీ హార్మోన్ అని కూడా పిలుస్తారు. ఈ హార్మోన్ రిలీజ్ అయిన వెంటనే బీరు తాగిన వ్యక్తులు చాలా సంతోషంలో మునిగి తేలడం మీరు చూసే ఉంటారు. ఈ ప్రపంచంలో తామంత హ్యాపీ పర్సన్ లేరని, కష్టాలన్నీ తీరిపోయినట్లు భావిస్తారు. గాల్లో తేలుతూ ఆ సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఈ డొపామిన్ హార్మోన్ని ఎప్పుడెప్పుడు బ్రెయిన్ రిలీజ్ చేస్తుందో తెలుసా? పోర్న్ వీడియో చూసినప్పుడు, అలాగే మాస్టర్బేషన్ అదే హస్తప్రయోగం చేసినప్పుడు, పార్ట్నర్తో సెక్స్ చేసినప్పుడు కూడా ఈ హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఇక ఈ రోజుల్లో సోషల్ మీడియాలో రీల్స్ స్క్రోల్ చేసేటప్పుడు కూడా ఈ డొపామిన్ హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. మొత్తం మీద సింపుల్గా చెప్పాలంటే మీకు నచ్చిన పని చేసినప్పుడల్లా ఈ డొపామిన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. డొపామిన్ హార్మోన్ ఎంత మంచిదో అంత చెడ్డది కూడా. ఇన్స్టాంట్ ఆనందం కోసం, తాత్కాలిక సుఖం కోసం ఏ తప్పైనా చేసేస్తారు. అలాంటి సమయంలో డొపామిన్ హార్మోన్ చాలా స్పీడ్గా రిలీజ్ అయిపోతుంది. వాళ్లకు కావలసిన ఆనందం కూడా లభిస్తుంది. కానీ కొంతమంది మాత్రం ఎలాంటి తప్పు చేయకుండా ఒక మంచి పద్ధతిలో ఆనందాన్ని, సంతోషాన్ని పొందాలనుకుంటారు. అయితే అలాంటి వాళ్ళలో డొపామిన్ హార్మోన్ చాలా లేటుగా, స్లోగా రిలీజ్ అవుతుంది. అయితే ఇంత స్లోగా రిలీజ్ అయ్యేటప్పుడు మీలో అప్పటి వరకున్న ఉత్సాహం కాస్త నీరుగారిపోతుంది. దాంతో మీకు సంతోషం కలిగించే పనైనా కూడా చేయలేని పరిస్థితి తలెత్తుతుంది. అలా ఆ పనిని మధ్యలోనే ఆపేస్తారు. ఆ టైంలో ఇన్స్టాంట్ హ్యాపీనెస్ కోసం బీరు తాగడం అలవాటు చేసుకుంటారు. ఎందుకంటే బీరు తాగిన వెంటనే ఇన్స్టాంట్ హ్యాపీనెస్ అందిస్తుంది. కాబట్టి తాత్కాలిక ఆనందాన్ని, సుఖాన్ని పొందడం కోసం బీర్ తాగడానికి బానిసలైపోతారు. అయితే బీర్కు అందరూ ఎందుకు అడిక్ట్ అయిపోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. బీర్లో ఉండే ఆల్కహాల్ని బాడీ అబ్జార్బ్ చేసుకున్నప్పుడు మరి మిగిలిన బీర్ ఎక్కడికి వెళ్తుందనే డౌట్ మీ అందరికీ వచ్చే ఉంటుంది.
మిగిలి ఉన్న బీర్ కాస్త కాలేయానికి, అదే లివర్కి చేరుతుంది. ఆ తర్వాత చిన్న ప్రేగుల్లోకి, తర్వాత పెద్ద ప్రేగుల్లోకి వెళ్ళి ఫైనల్గా బాడీలోంచి బయటికి వచ్చేస్తుంది. ఇక్కడితో పూర్తిగా ప్రాసెస్ పూర్తయిపోతుంది. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే కాలేయం మన శరీరంలో చాలా ముఖ్యమైన భాగమని. ఎందుకంటే మనం ఏది తిన్నా తాగినా అది మన కాలేయంలోకి వెళ్ళాకే జీర్ణమవుతుంది. అలా జీర్ణమైపోయిన తర్వాత మిగిలిన దానిని లివర్ బయటికి పంపేస్తుంది. ఇకపోతే మిగిలిన బీర్ కాలేయంలో యాసిడిక్ అల్టియాడ్గా మారుతుంది. ఇది విషం కంటే ప్రమాదకరమైంది. అంటే శరీరంలో నీటి శాతాన్ని నియంత్రించే ఏడిహెచ్ అనే హార్మోన్ని ఇది నాశనం చేస్తుంది. ఆల్కహాల్ కలిసిన బీరు తాగడం వల్ల ఈ హార్మోన్ దెబ్బతింటుంది. ఇది వేసవి కాలం కాబట్టి చాలామంది చల్లటి బీరు తాగితే చలవ చేస్తుందని నమ్ముతారు. కానీ వేసవిలో చలవ చేసే ఫ్రూట్ జ్యూసులు తాగాలి. కానీ ఇలాంటి చెల్డు బీర్లు తాగడం వలన శరీరానికి ఓవర్ హీట్ చేసి బాడీలో ఉన్న రోగాలన్నీ బయటపడతాయని డాక్టర్లు, శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. అయితే బీరు పరిమాణం తక్కువగా ఉన్నప్పుడు మన శరీరం దాన్ని జీర్ణం చేసుకొని మిగతా వేస్ట్ని మూత్రం ద్వారా బయటికి పంపించేస్తుంది. ఆల్కహాల్, బీర్ తాగే చాలా మందిలో ఎక్కువగా మూత్ర విసర్జన సమస్య ఉంటుంది. అయితే ఎప్పుడైనా తాగితే పర్లేదు, కానీ రోజూ అదే పనిగా తాగుతూ ఉంటే లివర్ దాన్ని జీర్ణం చేసుకోలేని పరిస్థితి వస్తుంది. లివర్ మీద ఎక్కువ స్ట్రెస్ పడుతుంది. ఎందుకంటే లివర్ ఒక్కటే మనం తినే వాటి నుంచి, తాగే వాటి నుంచి విష పదార్థాలను బయటికి పంపించేస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ బీర్ లోడ్ అనేది లివర్ మీద ఎక్కువగా పడుతుందో అది పనిచేయడం నెమ్మదిగా తగ్గిపోతుంది. దాని కారణంగా ఫ్యాటీ లివర్ సమస్య ఏర్పడుతుంది. దాని కారణంగా ఆ వ్యక్తి ఏది తిన్నా తాగినా సరిగ్గా అరగకపోవడం వంటివి మొదలవుతాయి. అప్పుడు అజీర్తి, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు తలెత్తుతాయి. అయితే బీరు శరీరానికి ఎంత మంచిదో అంత ప్రమాదమన్న విషయం దీని ద్వారా అర్థమైపోతుంది. అయితే లిమిట్గా తీసుకుంటే బీర్ బాడీకి చాలా మంచిది. కానీ దాన్ని వ్యసనంగా మార్చుకుంటే మాత్రం అంతకు మించిన ప్రమాదకారి మరొకటి ఉండదు. ఇక్కడ మనం మాట్లాడుకుంటుంది దేశీ మద్యం గురించి కాదు, గోధుమలు, బార్లీ వంటి వాటి నుండి తయారు చేసిన బీర్ గురించి మాట్లాడుతున్నాము. వీటిలో మినరల్స్, విటామిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. ఇవి మన శరీరానికి చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. అంతేకాదు, డిప్రెషన్లో ఉన్నవాళ్ళు కూడా బీరు తాగొచ్చు. బీరు తాగితే మీ మెదడు డొపామిన్ని విడుదల చేస్తుంది. ఇది మీకు మంచి అనుభూతిని కలిగించడంతో పాటు శరీరం లోపల ఏమైనా నొప్పులుంటే వాటిని కూడా తగ్గించేస్తుంది. అయితే వీటన్నింటితో పాటు బీరు మీ బాడీని డీటాక్సిఫై చేస్తుంది. అంటే మీ బాడీలో ఉన్న వేస్ట్ టాక్సిన్లన్నీ కూడా మూత్రం ద్వారా బయటికి వచ్చేస్తాయి. బీర్ని లిమిట్గా తాగాలని చెప్తున్నారు. మరి ఎంత తాగాలనే డౌట్ చాలా మందిలో వస్తుంది. ఎంత తాగాలంటే వారానికి రెండు నుండి మూడు గ్లాసుల బీరుని తీసుకుంటే మీ బాడీకి ఎంతో మేలు జరుగుతుంది. ఇప్పటి వరకు బీర్ తాగితే జరిగే లాభాల గురించి తెలుసుకున్నారు. మరి నష్టాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది రాత్రి సమయాల్లో అలాగే పార్టీల్లో, ఫంక్షన్లో ఎక్కువగా బీర్ని తాగిస్తూ ఉంటారు.
బీర్లో హై క్యాలరీస్ ఉంటాయి. అందుకే ఎక్కువగా తాగడం వలన అది కొవ్వుగా మారిపోతుంది. ఆ కొవ్వు బాడీలో పేరుకుపోతూ లావుగా తయారైపోతారు. ఇలా ఉబకాయంతో రకరకాల రోగాలు కూడా వచ్చేస్తాయి. మీరు పరిశీలిస్తే ఉబకాయంతో ఉన్న వాళ్ళలో ఖచ్చితంగా ఏదో ఒక రోగం ఉంటుంది. కానీ సన్నగా ఉన్న వాళ్ళలో ఎలాంటి రోగాలుండవు. వాళ్ళు చాలా ఫిట్గా ఉంటారు. లావుగా ఉన్న వాళ్ళకంటే లావుగా ఉన్న వాళ్ళకంటే కూడా సన్నగా ఉన్న వాళ్ళలోనే బలం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సన్నగా ఉండటం చాలా ఇంపార్టెంట్. బీరు తాగారంటే మాత్రం మరుసటి రోజు ఖచ్చితంగా వర్కౌట్ చేయాలి. అప్పుడే ఆ తాగిన బీర్ ఏదైనా బాడీలో నిల్వ ఉంటే గనక అది చెమట రూపంలో బయటికి వచ్చేస్తుంది. ఎక్కువగా బీరు తాగేయడం వలన శరీరంలో కొవ్వు పేరుకుపోయి మీ కండరాలు వాపు వస్తాయి. మొదట్లో అంతా బాగానే ఉంటుంది, కానీ రాను రాను రోగాలు కూడా ఎక్కువగా అటాక్ చేస్తూ ఉంటాయి. మీలో గ్రిప్ అనేది తగ్గిపోతుంది. అంటే బాడీలోని ఎముకల్లో ఉండే కాల్షియం తగ్గిపోయి గుల్లబారతాయి. బీరు తాగడం వల్ల బరువు పెరగడంతో పాటు అనారోగ్య సమస్యలు కూడా తలెత్తుతాయి. బీరు తాగడం వల్ల ఫ్యాటీ లివర్, ఉబకాయం, బానపుట్ట వంటివి అనేక రకాల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. అంటే ఈ మేము ఇక్కడ చెప్తుంది ఏంటంటే మీరు బాడీ బిల్డ్ చేసుకోవడం కోసం బీర్ తాగమని చెప్పడం మా ఉద్దేశం కాదు. న్యాచురల్ ప్రొడక్ట్స్ ద్వారా మీరు బాడీని బిల్డ్ చేసుకోవచ్చు. అలాగే మీ ఫుడ్లో ఫైబర్, కార్బోహైడ్రేట్లు కూడా ఉండేలా చూసుకోవాలి. ఇకపోతే బీరు తాగడం మంచిదే అని శాస్త్రవేత్తలు చెప్తున్నా కూడా చాలా లిమిట్గా మాత్రమే తీసుకోవాలని అంటున్నారు. అంటే బీర్ను ఒక టానిక్లా పద్ధతిగా తీసుకుంటే ప్రయోజనం ఉంటుంది తప్ప ఇష్టం వచ్చినట్టు తాగేస్తే లేనిపోని సమస్యలు తలెత్తుతాయని అంటున్నారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం.